అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. కార్తీక మాసం చాలా విశేషమైనటువంటి మాసం. అందులో కార్తీక పౌర్ణమి చాలా ప్రాధాన్యమైనటువంటి రోజు. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం పౌర్ణమి రోజు చంద్రుడు కృత్తికా నక్షత్రానికి దగ్గరగా ఉండడం చేత ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు. అందుకని ఈ పౌర్ణమికి కార్తీక పౌర్ణమి అని పేరు. కార్తీక పౌర్ణమిని దేవ దీపావళిని మన యొక్క పురాణాలు తెలియజేసే. పూర్వం త్రిపురాసురుడు అనేటువంటి రాక్షసుడు ఉండేవాడని, ఆయన మూడు లోకాల్ని సృష్టించి ఆ లోకాల్ని ఆధారం చేసుకుని ఇంద్రాది దేవతల మీదకి యుద్ధానికి వెళ్ళిన వాళ్ళని ఓడించి దేవతలందరినీ హింసించడం చేత దేవతలందరూ వెళ్ళి ఈశ్వరుడిని ప్రార్థించగా శివుడు ఆ త్రిపురాసురుని యొక్క సంహారం చేసిన రోజు కార్తీక పౌర్ణమి రోజు. దానికి గుర్తుగా కార్తీక పౌర్ణమి రోజు దేవతలందరూ దీపాలతో దీపావళి జరుపుకున్నారని, అందుకనేది కార్తీక పౌర్ణమిని దేవ దీపావళి అని అన్నారు. ఇదే కాకుండా కృత్తికా నక్షత్రం మనకి అగ్ని సంబంధించిన నక్షత్రం. కృత్తికా నక్షత్రంలో కార్తీక పౌర్ణమి రోజే మనకి అయ్యప్ప స్వామి యొక్క జననం, కుమారస్వామి యొక్క జననం జరిగాయని కూడా కొన్ని పురాణాలు తెలియజేస్తున్నాయి. అలాగే కార్తీక పౌర్ణమి యొక్క విశేషం ఏమిటంటే ఈ పౌర్ణమి ఈశ్వరుడికి చాలా ప్రీతికరమైనది. జ్వాలా తోరణం వంటివి కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు శివాలయాల్లో వేయడం, ఆ జ్వాలా తోరణాన్ని దర్శించడం చేతే మోక్షం లభిస్తుందని కూడా శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ప్రతి మానవుడు తన జీవితంలో రోజు కూడా నిత్యము దీపాలను వెలిగించాలి, నిత్యం దీపారాధన చేయాలి, అగ్నిని చాలా పవిత్రంగా చూడాలి. అటువంటి అగ్నికి సంబంధించిన తెలిసి తెలియని దోషాలు, అలాగే నిత్యము దీపారాధన చేయని దోషాలు పోవాలంటే కార్తీక పౌర్ణమి రోజు కనుక కనీసం మూడు వందల అరవై ఐదు దీపాలు వెలిగించిన, ఈరోజు దీపాలను వెలిగించిన దీపదానం వంటివి చేసినట్లయితే మొత్తం సంవత్సరం మొత్తం దీపాలు వెలిగించినటువంటి ఫలితం లభిస్తుంది. అందుకనే కార్తీక పౌర్ణమికి దీపానికి శివారాధనకి ఇంత విశేషం. ఈ రకంగా ఎవరైతే కార్తీక పౌర్ణమి రోజు దీపారాధన వంటివి చేస్తారో, శివాలయంలో అభిషేకం వంటివి చేసుకుంటారో, కేదారేశ్వర వ్రతం వంటివి ఆచరిస్తారో వారికి ఈశ్వరుని యొక్క అనుగ్రహం చేత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.